మరోవైపు TDP ఎల్లో మీడియాపై YCP నేత సజ్జల రామకృష్ణారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. YCP నేతలపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. లేని విషయాల్ని ప్రచారం చేసి లబ్ధి పొందాలని చూస్తున్నారని సజ్జల ఆరోపించారు. తప్పుడు కేసులు పెట్టి నేతలను వేధిస్తున్నారన్నారు. చంద్రబాబు పాలనలో అరాచకమే ఉందని, సంక్షేమం లేదన్నారు. ప్రజా వ్యతిరేకతను డైవర్ట్ చేయడానికే ఇదంతా చేస్తున్నారని అన్నారు.
లేదు. వాళ్ళు మాత్రమే బూతులకు లేదా ఇలాంటి అసభ్యకరమైన వాటికి ఇష్యూస్ను డైవర్ట్ చేయడానికి, అసలు ఇష్యూస్ను అడ్రస్ చేయకుండా జడిసి పక్కకు పోవడానికి ఇచ్చేస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు కానీ YSRCP కానీ ఎప్పుడూ అలాంటి దుర్బలత్వంలో లేదు. స్ట్రెంగ్త్ నుంచి మాట్లాడతాం కాబట్టి చిల్లర విషయాలను వాటిని పెద్దవి చేసో లేదా ఎక్కడో పాసింగ్ దీనిలాగా వచ్చిన ఇలాంటి వ్యాఖ్యలను దానినే భూతద్దంలో చూపో ఒక లేని ఇష్యూని క్రియేట్ చేసే ప్రయత్నం ఎప్పుడు మేము చేయలే. అది మాత్రమే చేయడం TDP కి అలవాటు. అంటే లేని ఇష్యూని క్రియేట్ చేయడం లేదా ఎక్కడో దానంతట అది పాసింగ్ దీనిలాగా ఎక్కడో దాన్ని పట్టుకొచ్చైనా సరే అది మెయిన్ ఇంటర్నేషనల్ ఇష్యూనో జాతీయ సమస్యను చేయడం, దాని మీద ఒక విష ప్రచారానికి దిగడం, అసలు ఇష్యూను పక్కకు తోయడం, ఇది TDP కి చంద్రబాబు నాయుడు గారికి అలవాటు. అదే మళ్ళీ చేసి.